హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ సీజనల్ ఫ్రూట్స్లో సీతాఫలం చాలా తీయగా ఉండే పండు అండి. ఇది ఈ వింటర్ సీజన్కి వస్తుంది. ఇది మా చెట్టు, అంటే 2013లో పెట్టాము మేము. ఒక 3 సంవత్సరాల తర్వాత నుండి కాపు రావడం మొదలుపెట్టింది. అప్పటి నుండి 8 సంవత్సరాలు అనుకుంటా అండి ఇప్పటికీ. మేము ప్రతి సంవత్సరం మా చెట్టువి తప్ప బయట కొన్నవి తీసుకోలేదు. అంతకుముందు బయట కొనుక్కొచ్చి బుట్టల్లో అమ్ముతూ ఉంటారండి ఈ సీతాఫలాలు. చిన్న చిన్న బుట్టల్లో పెట్టి అవి తెచ్చుకొని మగ్గబెట్టుకొని తినేవాళ్ళం. కాకపోతే మా చెట్టు ఎప్పుడైతే కాయలు రావడం మొదలయ్యాయో అప్పటి నుండి మేము బయటవి తీసుకోలేదు. ప్రతి సంవత్సరము కాస్తూ ఉంటుందండి. మంచి అంటే ఈ చెట్టుకి మనం చేయాల్సింది ఏమీ లేదండి, చాలా ఈజీగా పెరుగుతుంది. దానికి ఎటువంటి పెస్ట్లు కానీ ఏమీ రావు. కాకపోతే సంవత్సరానికి ఒకసారి కాపు ఉంటుంది. ఈ సీజన్కే వస్తూ ఉంటాయి వింటర్కి. కాకపోతే ఈ మధ్యకాలంలో సమ్మర్లో కూడా ఒకసారి కాస్తుంది. 2 సంవత్సరాల నుండి సమ్మర్లో కూడా కాస్తున్నాయి, కానీ అవి అన్సీజనల్ కాబట్టి ఆ ఫ్రూటు కొన్ని కాసి పండినా కానీ తీయగా ఉండలేవు. ఈ కాయలు కొన్ని పెద్దవి ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయి, అన్ని సైజుల్లో ఉంటాయి చెట్టుకి. ఇవి కాయలు రెడీ అయ్యాయి అని మనకు ఎలా తెలుస్తుంది అంటే, ఆ కాయల్లో పైన ఉండే వాటిని గుడ్లు అంటూ ఉంటారు. ఆ గుడ్లు విచ్చుకొని ఆ గ్యాప్స్ పెరుగుతాయి. ఆ గ్యాప్స్ మధ్య లైట్ పింక్ కలర్ కనపడుతూ ఉంటుంది. అంటే అప్పుడు అవి పాకానికి వచ్చినట్టు, అప్పుడు మనము మగ్గబెట్టుకొని తినవచ్చు. అయితే చెట్టు మీద పండిన కాయ ఇంకా స్వీట్ ఉంటుంది. కానీ చెట్టు మీద కాయ పండిందని మనకు తెలియకముందే పక్షులకు తెలుస్తుందండి. అవి కొన్ని వాటి భాగం అవి తినేస్తూ ఉంటాయి, మిగిలినవి మనవి. ఇవి పండినప్పుడు మెత్తబడిపోయి లోపల మంచిగా విచ్చుకొని తొనలు తొనలుగా ఉంటాయండి. ఈ దూరగా ఉన్నప్పుడు మనం తెంపి మగ్గబెట్టుకోవాలి. ఇవి మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి. నాకు చాలా ఇష్టమైన ఫ్రూట్ అండి. ఈ ఫ్రూట్ ఎప్పుడైతే సీజన్కి వస్తుందో ఆ టైంలో నేను బ్రేక్ఫాస్ట్ కోసము, డిన్నరు, ఈ రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీ ఫ్రూటే తింటాను. అది సీతాఫలమే తినేస్తాను. ఇవి ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. దీంట్లో గింజలు, ఆ పై పొట్టు అవి పోగా కొంచెమే పల్పు ఉంటుంది. చిన్నపిల్లలకి నర్సరీ రైమ్స్లో ఉంటుందండి, సీతాఫలం ఎంతో బలం, తీయని గుజ్జు తినవే బుజ్జి అని. నిజంగా చాలా తీయటి గుజ్జు, చాలా బలము. కాకపోతే షుగర్ పేషెంట్స్ తినకూడదు అనుకుంటా, బాగా స్వీట్ ఉంటుంది, గ్లూకోజ్ లెవెల్స్ బాగా పెరుగుతాయి కాబట్టి. ఇంకా అటువంటి సమస్య లేని వాళ్ళు ఒక మీల్కి బదులుగా, ఒక పూట భోజనానికి బదులుగా కూడా ఈ ఫ్రూట్ తినవచ్చు. ఎందుకంటే దీనికి ఏమి మందులు వేసేది ఏం లేదు, మంచిగా వస్తాయి. దీన్ని మగ్గబెట్టడము రకరకాలుగా చేసుకోవచ్చు. బియ్యంలో పెట్టినా మగ్గుతాయి, న్యూస్ పేపర్ చుట్టేసి పెట్టుకోవచ్చు, గడ్డి ఉంటే గడ్డిలో పెట్టవచ్చు. ఎందుకంటే అది మగ్గే క్రమంలో వాటర్ ఆవిరి, నీటి ఆవిరి అదయ్యి వస్తూ ఉంటుంది. దానివల్ల ఆ కాయలు పండుతూ కుళ్ళుతూ ఉంటాయి. కాకపోతే మామూలుగా అయితే అసలు చెట్లున్న వాళ్ళు పండించుకునే పండు మగ్గబెట్టే విధానం అయితే దాని ఆకుల్ని తెంపి బేసి కింద కొంతవరకు ఆకులు వేసేస్తారు, పైన మళ్ళీ కాయలు పరిచేసి పైన మళ్ళీ ఆకులు వేస్తారు. ఈ బేస్ ఆకులు వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ మగ్గే క్రమంలో హీట్ జనరేట్ అవుతూ ఉంటుంది, వేడిగా ఉంటుంది కదండి ఆ ప్రాసెస్లో. అప్పుడు నీటి ఆవిరిలాగా ఇప్పుడు వాటరు ప్లేట్ పైన మూతకి తగిలి మళ్ళీ కింద పడి ఆ కాయలకి తగిలేసరికి అక్కడ ఫంగస్ వల్ల కుళ్ళిపోయినట్టు అవుతాయి. అలా కాకుండా గడ్డి కానీ ఆకులు కానీ వేస్తే నీరు అన్నది కిందకి వెళ్ళిపోతుంది. ఇలా వీటిని చూసుకొని బాగా మగ్గినవేమో పై వరుస, కొంచెం మామూలుగా ఇంకా కొంచెం పచ్చగా ఉన్నాయి అనిపించినవి కింద వేసుకొని పైనేమో బాగా మగ్గినట్టు అనిపించినవి పెడితే ఏమవుతుందంటే ఫస్ట్ అవి పండుతాయి కాబట్టి అవి తీసేసుకోవచ్చు. అవి కింద వేసామనుకోండి పైన కాయలు బరువు అయ్యేసరికి అవి చితికిపోతాయి కింద. కొన్ని కాయలకి కొంచెం తెల్ల తెల్లగా చెట్టు మీద ఉన్నప్పుడే కొంచెం బూజు లాంటిది వస్తుందండి. అలాంటి వాటికి నేనేం చేస్తాను అంటే టూత్ బ్రష్ ఉంటుంది కదా మనది పాతదేమన్నా ఇంట్లో, ఆ బ్రష్తో శుభ్రం చేస్తాను ఆ గాడులో. ఎందుకంటే అది పండిన తర్వాత మనం ఒలుచుకొని తినేటప్పుడు కడగడము అట్లా చేయకుండా పచ్చిగా ఉన్నప్పుడే మనం పండబెట్టక ముందే వాటిని అట్లా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మనం తినేటప్పుడు కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను కొన్ని కాయలకు అట్లా తెల్ల తెల్లగా బూజు బూజు వస్తుందండి ఆ గ్యాప్స్లో. ఇలా మనకు ఎన్ని కాయలు ఉన్నాయో చూసి పెట్టుకొని పైన మంచి ఆకులతో పైన కూడా నింపేసి మూత పెట్టేసి ఫస్ట్ ఒక రోజు చూడకుండా వదిలేయచ్చు. దాని నెక్స్ట్ రోజు నుండి ఏదో ఒక పూట 24 అవర్స్కి ఒకసారి చెక్ చేస్తే దఫలు దఫలుగా పండుతాయి. చెట్టు మీద కాయలు కూడా ఒకేసారి రావు కదండి. అలాగే వాటి మగ్గే టైం కూడా, ఎందుకంటే ముందు వచ్చిన కాయ ఉండొచ్చు, తర్వాత వచ్చిన కాయ ఉండొచ్చు. కాబట్టి మనము ఒక రోజు పూర్తిగా వదిలేసుకొని రెండో రోజు అయిపోతే మూడో రోజు నుండి మాత్రం చూసుకుంటూ ఉండాలి. పండినవన్నీ తీసేసి మళ్ళీ ఆకులు పైన వేసేస్తూ ఉండాలి. అలా అయితే మనకి పండినవి పండినట్టుండే. మనం చూడకుండా ఉన్నామంటే అన్నీ కుళ్ళిపోతాయండి, లోపలంతా నల్లగా అయిపోయి గుజ్జంతా కాయ పైన కూడా నలుపు లోపల నలుపు వస్తుంది. కానీ కాయలు సీతాఫలాలు మాత్రం చాలా స్వీట్ ఉంటాయి, నాకు చాలా ఇష్టము. మీకు కూడా అందరికీ చాలా ఇష్టమైన ఫ్రూటే అనుకుంటున్నాను. ఇవి కొంచెం మగ్గి మంచిగా తయారైనవండి కాబట్టి వీటిని సపరేట్గా తీసాను. ఈ పండ్లు మాత్రం చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. ప్రతి సంవత్సరం కాస్తూనే ఉంటాయి కానీ నేను ఎప్పుడు దీనికోసం ప్రత్యేకంగా వీడియో చేయను. ఈసారి మాత్రం వీడియో చేయాలనిపించింది. 8 సంవత్సరాల నుండి చక్కటి ఫ్రూట్స్ ఇస్తున్నదండి. ఈ ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి తినేటప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.